భారతదేశం సంప్రదాయాలకు పెట్టింది పేరు. పురాతన కాలం నుంచి మన దేశంలో ఎన్నో ఆచారాలు ఉన్నాయి. నేటికి ఆ ఆచారాలను ఎంతో మంది పాటిస్తారు. ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో ఇలాంటి ఆచారాలు అనేకం. అలాగే వీటిని మూఢనమ్మకాలని కొట్టిపారేసేవారూ లేకపోలేదు. అసలు హిందూ ఆచారాల వెనుక గొప్ప సైన్స్ దాగి ఉందని చాలా మందికి తెలియదు. అలాంటి అద్భుతమైన ఆచారాల్లో మహిళలు కాళ్లకు పట్టీలను ధరించడం కూడా ఒకటి. సాధారణంగా కాళ్లకు అలంకరణ కోసమే పట్టీలను ధరిస్తారని చాలా మంది భావిస్తారు. పట్టీలు ధరించడం వల్ల కాళ్లకి అందంతో పాటు ఆరోగ్యపరంగా శరీరానికి మేలు జరుగుతుందని మన ఆచారాలు చెప్తున్నాయి. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ శాతం బాలికలు, మహిళలు వెండి పట్టీలను ధరిస్తారు. కొందరు బంగారు పట్టీలను కూడా ధరిస్తారు. పట్టీలు ధరించడం వల్ల అవి మడమలను నిరంతరం తాకుతూ ఉంటాయి. దీంతో వారి కాళ్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. కాళ్ల పట్టీలు నిరంతరం కదులుతూ ఉండడం వల్ల వాటి నుంచి విడుదలయ్యే శబ్దం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి. దీంతో మనకు తెలియకుండానే మన శరీరం, మనసు ఆహ్లాదాన్ని పొందుతాయి. కేవలం పాజిటివ్ ఎనర్జీని నింపడమే కాదు, నెగిటివ్ ఎనర్జీని కూడా వీటి శబ్దం తరిమేస్తుందని ఆచారాలు చెప్తున్నాయి. వెండి, బంగారం, రాగి ఇలా రకరకాల లోహాలు ఆయుర్వేద ఔషధాల్లో వాడుతుంటారు. ఎందుకంటే ఆ లోహాలు మన శరీరానికి మేలు చేస్తాయి కనుక. అలాగే ఈ లోహాలతో తయారు చేసిన పట్టీలు ధరించినప్పుడు అవి నిత్యం మహిళల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. బాలికలు, మహిళలు కాళ్లకు పట్టీలను ధరించి ఇంట్లో తిరుగుతూ ఉంటే దేవతలు, దేవుళ్లకు ఆహ్వానం పలికినట్టు అవుతుందని నమ్మకం. ఈ శుభ ఆహ్వానానికి మెచ్చి దేవతలు, దేవుళ్లు వారి ఇంటికి వచ్చి అన్ని శుభాలనే కలిగిస్తారని కొన్ని పురాణాలు స్పష్టంగా చెప్తున్నాయి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.